హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి షక్కర్ పారా. ఈ చక్కెర పారాల్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి చక్కెర పారాల్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చిన్నపిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ చక్కెర పారాని ఎలా చేయాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ లాగా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ చక్కెర పార అనేవి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. ఇక్కడ పాలనేవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దీనిలోకి వేసుకోండి. వేడిగా ఉన్న పాలు వేసుకుంటే పాలనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న ఈ పాలు ఈ బెల్లం అనేవి ఈ పాలల్లో మొత్తం ఈ బెల్లం కరిగేటట్లుగా ఇలా ఒకసారి స్పూన్ తోటి బాగా కరిగించండి. బెల్లం అనేది మనకి కరగడానికి కనీసం ఐదు నుంచి పది నిమిషాల టైం అయినా పడుతుందండి. చూడండి, మనకి ఐదు నిమిషాల తర్వాత బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగేసి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వడేసుకోండి. బెల్లంలో ఏవైనా డస్ట్ పార్టికల్స్ కానివ్వండి, ఏవైనా నారలు ఉంటాయి కాబట్టి ఇలా బెల్లం పాలని ఒక బౌల్లోకి వడకట్టండి. ఇలా వడేసుకున్న ఈ బెల్లం పాలని ఇప్పుడు పక్కన ఉంచండి. ఇప్పుడు మరొక బౌల్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. రెండు కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని బాగా కరిగించేసుకొని బాగా వేడి చేయండి. మనం తీసుకున్న రెండు కప్పుల గోధుమ పిండికి రెండు స్పూన్ల వరకు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అంటే ఒక కప్పు గోధుమ పిండికి వన్ స్పూన్ నెయ్యి లెక్క, రెండు కప్పుల గోధుమ పిండికి టూ స్పూన్స్ వరకు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పిండిని కొంచెం పక్కకనేసి ఇలా వేడివేడి నెయ్యిని దీనిలోకి వేసుకోండి. దీనిని ఇప్పుడు స్పూన్ తోటి ఇలా ఒకసారి బాగా కలపండి. నెయ్యి అనేది ఇలా పిండిలో కలిసేటట్లుగా ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మిక్సింగ్ చేయండి. నెయ్యి వేడివేడిది వేస్తున్నాం కాబట్టి చేతితో కలపకుండా ఇలా స్పూన్ తోటి ఇలా ఇదంతా కలిసేటట్లుగా బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. వేసి వేయనట్లుగా కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని, అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఇలా పిండిని చేతితోటి రబ్ చేసినట్లుగా వే చేయండి. ఇలా చేయడం వల్ల మనకి చక్కెర పారాలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకుంటూ ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లుగా చేయండి. ఇలా ముద్దలాగా ఫామ్ అవునప్పుడు మనకి చక్కెర పారలు అనేవి కరెక్ట్గా క్వాంటిటీ కానివ్వండి, అలానే పిండి అనేది మనకి కరెక్ట్గా ఉన్నట్లు తెలుస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న బెల్లం పాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలిపేసుకొని తీసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకొని దీనిని కనీసం పది నిమిషాలైనా నానబెట్టండి. మూత పెట్టేసి దీనిని ఒక పది నిమిషాలు నానబెట్టడం వల్ల మనకి చక్కెర పారలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చూడండి, పది నిమిషాల తర్వాత మనకి పిండి అనేది ఇలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మరొకసారి ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లుగా చేయండి. ఇప్పుడు ఇలా పిండిని కొంచెం కొంచెంగా ఇలా ముద్దలుగా చేసుకుంటూ వీటిని వెజిటబుల్ చాపర్ ఏదైతే ఉంటుందో ఆ చాపర్ మీద వేసి ఇలా చపాతీ చేసే కర్ర ఏదైతే ఉంటుందో ఆ కర్రతోటి ఇలా ప్రెస్ చేసినట్లుగా చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేయండి. ఇప్పుడు వీటిని నాలుగు వైపులా కూడా సైడ్స్ని కట్ చేయండి. ఇప్పుడు స్క్వేర్ షేప్లో మనకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఇలా సైడ్స్ మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసి ఇప్పుడు స్క్వేర్ షేప్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. మీకు నచ్చిన సైజులో వీటిని కట్ చేసుకోవచ్చండి. మనకి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ థిక్నెస్ కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా థిక్నెస్ అనేది ఈ విధంగా ఉంటే చక్కెర పారాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయండి. ఈ విధంగా అన్నింటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా అన్నింటిని కూడా కట్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా పిండిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని మరీ ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ అనేది ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానివ్వండి లేదా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నింటిని కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి.
ఇలా వేసుకున్న వెంటనే గరిటెతో కలపకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచేసి ఇలా మెల్లగా గరిటెతోటి కలపండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. మరీ ఎక్కువ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకుండా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేయండి. చూడండి, మనకి ఈ కలర్కి వచ్చిన తర్వాత చక్కెర పారాలు అనేవి చూడండి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయండి. అలానే మిగతా వాటిని కూడా ఈ విధంగా వేసేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే చక్కెర పారాలు అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ చక్కెర పారాలని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వీటిని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి వేడి మీద కొద్దిగా మెత్తగానే ఉంటాయి కాబట్టి చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.